దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుణ్ణి భూతద్దాలు పెట్టి లేనిదని ఉన్నట్టు ఏదో ఊహించుకొని భ్రమపడమని చెప్పట్లా. ఇంకా చెప్పాలంటే అనంతుడై ఉన్న దేవుణ్ణి అతి తక్కువ చేసి ఆలోచించొద్దు. అలా ఆలోచిస్తే దేవుణ్ణి నువ్వు చట్టంలో పెట్టిందని అవుతావు. ఇక ఆ పరిధిలోనే నీకు వస్తుంది. మహానదిని మహానదిగానే స్వాగతించు. మహానది దగ్గర తీసుకెళ్ళి ఒక అంగుళం పైపు వేసుకున్నావు అనుకో, నీ ఇంటికి వచ్చేది మాత్రం అంగుళం దారే. అక్క అర్థమైందా అనాయ్? మహానది నయగారా జలపాతం లాంటి నది అనుకో, అంత పెద్ద నది దగ్గరికి పోయి కూడా అంగుళం పైపు అరంగుళం పైపులు ఉంటాయి, అక్కడక్కడ వైర్లు కొడతారు. మరి ఒక్కొక్కటి పాతిక పాతిక పైపు వేసుకోవచ్చు. అంత పెద్ద నదికి ఒక అరంగుళం పైపు కనెక్షన్ ఇచ్చుకున్నావు అనుకో, ఎంత వస్తాయి మీ ఇంట్లో నీళ్లు? అరంగుళం నీళ్లు, అరంగుళం నీళ్లు బిందె నిండాలంటే ఎప్పటికి? స్తోత్రం. అడుగు పైపు వేసామనుకో, అట్లా ఆన్ ఆన్ చేయగానే దన్మ నిండిపోయింది. అవునా? పది అడుగులు పైపు, ఒక్కటే పెద్దది పది అడుగులు పైపు తెచ్చుకున్నావు అనుకో, ఆన్ చేయగానే ముందు నువ్వు కొట్టకపోతావు అనమాట. ఇక్కడ నువ్వేమనుకుంటున్నావు అసలు దేవుడి గురించి? అదేమనుకుంటున్నావు నువ్వు? జ్వరానికి దేవుడు అని క్యాన్సర్ దేవుడు కదా. జలుబు దుగ్గ దగ్గు దుగ్గ దగ్గు కదా, జలుబు జలుబు దగ్గు తుమ్ములకు దేవుడను హెచ్ఐవికి దేవుడు కదా. అదేంటి నువ్వు దేనికి దేవుడు ఏమనుకుంటున్నాను? ఎట్లా ఊహించుకుంటున్నాను? వాళ్ళు చెక్క పనుడు అనుకున్నారు, చెక్క భయం చేసుకోవడం తప్ప ఏం మిగల వాళ్ళకి. స్తోత్రం, హల్లెలూయా. అసలు ఆయన కాదు, ఆయన నిలువెల్ల బాడీ టచ్ చేయడం కాదు, ఆయన వస్త్రపు చెంగును ముట్టినా చాలు బాగుపడతాను అనుకుంది, బాగుపడతాను అనుకుంది. టచ్ చేసింది పన్నెండేళ్ళు క్యాన్సర్ క్లోజ్ క్లోజ్ క్లోజ్. ఆ దెబ్బతో అయిపోయింది. ఆమె ఏమనుకుంది? వస్త్రపు చెంగును ముట్టిన. అవునా? నయమాన్ ఏమనుకున్నాడు? తాకి స్వస్థపరచాలనుకున్నాడు. ఎలీషా తన దగ్గరికి వచ్చి తాకి స్వస్థపరచాలనుకున్నాడు. అలాగే కొంతమంది వ్యక్తులు, కొంతమంది ఇక్కడ నిలబడే వాళ్ళు కూడా ఒక మాట నేను పలికినప్పుడు, ఆశీర్వచనం పలికినప్పుడు, శుభవచనం పలికినప్పుడు, దీవెన వచనం పలికినప్పుడు, స్వస్థత వచనం పలికినప్పుడు ఆ మేన అనుకుని వెళ్తారు, జరిగిద్ది. కొంతమంది ఆహా వెనక్కి వచ్చి నిలబడతారు. ఎందుకు? అబ్బో ఇవన్నీ మాటలు కాదులే కానీ నువ్వు టచ్ చేయాల్సిందే. ఎండలో నల్లులు మాడినట్టు మాడుతూ ఉంటారు. నేను చూడలేక టెంట్ అన్న ఏంటో మీకు దండం పెడతాను ఇలా రా అని చెప్పాను మన వాళ్ళకి, తమ్ముళ్ళకి, చిన్నోళ్ళకి. పిల్లల్ని వేసుకొని నిలబడుతున్నారు. మరి ఏం చేయాలి? నేను అక్కడ చేశాక మా ప్రార్థన అంటే కాదులే అన్నయ్య, చేయబెట్టి అబ్బాయి మీద అంట.
దేవునికి స్తోత్రం. నీవేమనుకొనుచున్నావో ఆ పరిధిలోనే దేవుని కార్యం ఉంటుంది. నేను ఆయన నన్ను టచ్ చేయటం కాదు, ఆయన నన్ను తాకటం కాదు, నేను ఆయనను తాకితే చాలు. ఆయన కూడా ఆయన శరీరాన్ని అవసరం, ఆయన వస్త్రపు చెంగును తాకితే చాలు అనుకుంది. చూసింది, కార్యం జరిగిందా లేదా చెప్పు. అమ్మా కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచిన, సమాధానం కలదానివై ఓ అంటే యేసయ్యని ఏ చట్టంలో చూసిందామా? ఆయన బాడీ కాదు, ఆయన వస్త్రపు చెంగు చాలు అని ఆమె అనుకుంది. నువ్వేమనుకుంటున్నావు? నువ్వు రాసుకో, నువ్వేమనుకుంటున్నావో. అతనేమనుకున్నాడు? ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కానయ్యా. నేను సహా అధికారిని, నా కింద కూడా సైనికులు ఉన్నారు. ఒకడిని పొమ్మంటే పోతాడు, రమ్మంటే వస్తాడు, ఇది చెయ్యని నా దాసుని చెబితే చేస్తాడయ్యా, ఎందుకంటే వాడి పై అధికారిని కదా. అలాగే నువ్వు సమస్త ప్రకృతి మీద, సర్వ శరీరుల మీద, వారు కలిగి ఉన్న సమస్యల మీద నువ్వు అధికారివి. అధికారివి. ఒక్క మాట సెలవి అయ్యా, నా దాసుడు స్వస్థత పొందుతాడు.
దాసుడు స్వస్థత పొందుతాడు.
నువ్వు రావాల్సిన అవసరం ఏముంది ప్రభా, ఆజ్ఞాపించు, ఒక మాటను.
నువ్వు రావాల్సిన అవసరం ఏముంది ప్రభా?
ఏ రోగమా వదిలే అను, అయిపోయింది.
మాటను.
మాట మాత్రము సెలవిమ్ము, నా బ్రతుకు మారిపోతుంది. మాట మాత్రము సెలవిమ్ము, మాకు విడుదల దొరుకుతుంది. అతడేమనుకున్నాడు? అతడేమనుకున్నాడు ఒక మాట పలికితే చాలు ప్రభు, ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేసయ్యా, అక్కడే ఉండి ఒక మాట చెప్పే అన్నాడు. అమ్ము, ఎంత కనపరిచాడో చూడు. నువ్వు ఇక్కడ దాకా వచ్చి చెప్పాల్సిన అవసరం ఏముందయ్యా, నువ్వు అక్కడే ఉండి చెప్పవయ్యా, జబ్బుకి అదే పోయింది. అప్పుడు ఆశ్చర్యపోయి, ఇశ్రాయేల్లోనైనా నువ్వు ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను చూడలేదని సంతోషపడి అతడు నమ్మినట్లే జరుగునుగాక అన్నాడు. తన దాసుడు ఆ క్షణమందే స్వస్థత పొందెను, స్వస్థత పొందెను. ఆయన వస్త్రపు చెంగును మాత్రం ముట్టినా చాలు బాగుపడుతుంది అనుకోనేను. ఆ క్షణమందే ఆమె రక్తము ధార కట్టెను, కట్టెను, కట్టెను. పన్నెండేళ్ల జబ్బు అంటే ఒరిజినల్ క్యాన్సర్ అది. ఇప్పటి వాళ్ళకి ఆ బలహీనరాలను చూపిస్తే క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ అని చెప్తారు. అస్సలు ఛాన్స్ లేదు, దాదాపు కీమోలు లేవు, గీమోలు లేవు, ఏం మనిషి అంట. అలాంటి కండిషన్లో ఉన్న వ్యక్తి ఆయన వస్త్రపు చెంగుడు, ఆమె అనుకున్నది ఆడ కార్యం జరిగింది. ఇక్కడ నీవేమనుకొనుచున్నావు దేవుడి విషయంలో అనేది ఒక పెద్ద సబ్జెక్ట్కి ఇది. నీ ఓపిక దీని మీద ధ్యానం చేసుకుంటే బోల్డ్ అనే విషయాలు వస్తాయి.